Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. నిన్న father's day బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మా అన్నయ్య, తమ్ముడు, మేము ఫ్యామిలీ అంతా కూడా ఫంక్షన్ సందర్భంగా మీట్ అయ్యామండి. ఆ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో చూడండి.
పెట్టు మోక్ష, పెద్ద ఇక్కడ ఇక్కడ మోక్ష అందంగా పెట్టు. ఇప్పుడు అందంగా స్టిల్ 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 కోసం ఉండండి.
మా అమ్మాయి వాళ్ళ డాడీకి ఇలా ఫ్లవర్ బొకేస్ father's day సందర్భంగా పంపించిందండి ఆర్డర్ పెట్టి. అంటే తను ఐఐటి కాన్పూర్లో ఇంజనీరింగ్ చేస్తుందండి, అక్కడే ఉంది, అందు గురించి పంపించింది. ఇవి చాలా అందంగా ఉన్నాయండి నేచురల్ ఫ్లవర్స్. కానీ ఇందులో నచ్చింది ఏంటంటే ప్లాస్టిక్తో ర్యాప్ చేయబడి ఉందండి. అలా మాత్రం ఎవరు ఇవ్వద్దండి. మనం ఏదైనా ఇలా డెకరేట్ చేయించుకోవాలనుకుంటే కనుక ఏదైనా ఒక చార్ట్ కానీ పేపర్ కానీ మనకు నచ్చిన కలర్ తీసుకెళ్తే వాళ్ళు ర్యాప్ చేస్తారండి. ఈ విధంగా చేయండి, ఎన్విరాన్మెంట్ని సేవ్ చేసుకుందామండి. ఆ విధంగా చేసి మేమైతే పొద్దుట అందరం కూడా మీట్ అయ్యామండి, ఫ్యామిలీ అంతా కూడా అలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అందులో కొంతమందికి యూట్యూబ్లో కనపడడం ఇష్టం లేదు కనుక అంతా నేను చూపించలేకపోయానండి. మార్నింగ్ కేక్ కట్ చేసామండి చిన్నగా, హ్యాపీ బర్త్డే నాన్నగారు, అది హ్యాపీ father's day నాన్నగారు అని రాయించాను అనమాట. ఆ విధంగా చేసుకున్నామండి. తర్వాత సాయంత్రం మా నాన్నగారికి సత్సంగం ఫ్రెండ్స్ ఉంటారండి, వాళ్ళకి ఏం చేద్దామని ఆలోచించినప్పుడు అంటే చిన్న కేక్ వాళ్ళకి కూడా తెప్పించుదాం, చిన్న celebration లాగా చేద్దామని అనుకున్నాము. అసలు అయితే సాయంత్రమే మొత్తం celebration అనుకున్నాం. కానీ కొంతమంది మా వారు, మా అన్నయ్య వీళ్ళు కూడా ఫాదర్సే కదండి, అందరూ ఉన్నప్పుడు చేయాలని ఆ విధంగా మార్నింగే ఆ కేక్ని కట్ చేయించేస్తాం. అంటే కేక్ వీడియో అది కూడా తీయలేదండి, అంటే అందులో కొంతమందికి కనిపించడం ఇష్టం లేదు, ఈ వీడియో అసలు పెట్టకూడదన్న ఉద్దేశంతో. ఇంకా మార్నింగ్ అయితే చిన్నగా మా చిన్నాన్నలో అందరూ కూడా వచ్చారండి, ఆ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే సాయంత్రానికి మేము ఇలాగా ఏం చేయాలి, సాయంత్రం ఒక చిన్న కేక్ తెప్పించుదాం అనుకున్నాం. కానీ మా నాన్నగారు మేమందరం షుగర్ పేషెంట్లు, పెద్దవాళ్ళును, మాకు ఎందుకో కేకులు ఆ dibbarotti వేయండి అన్నారండి. చక్కగా అసలు dibbarotti తయారు చేసామండి. వాళ్ళు సాయంత్రం కట్ చేయడానికి పొద్దున్న మిగిలిన దాంట్లో కేకులు కూడా పక్కన పెట్టాము. అలాగే సమోసాలు, అలా తర్వాత ఈ బొబ్బట్లు కూడా తీసుకొచ్చామండి. ఈ బొబ్బట్లు సమోసాలు కూడా అసలు మేము ఏమీ కూడా కవర్లో కానీ లేకపోతే ఒక అట్టపెట్టెలో కానీ ప్యాక్ చేయించుకోకుండా ఇలా బాక్సులు పంపించి వాటిలోనే వేయించి తీసుకొచ్చామండి. వసుంధరాలో తెచ్చామన్నమాట. ఎందుకంటే బొబ్బట్లు వసుంధరాలో ఎందుకు తెచ్చామంటేనండి, అలాగా బొబ్బట్టుకి ప్యాక్ చేసింది కూడా మైకా కవర్ కాకుండా బట్టర్ కవర్ ర్యాప్ చేసి ఉంటుందండి. అది మనకి ఆరోగ్యానికి ఎటువంటి హాని చేయదు కాబట్టి ఆ విధంగా తీసుకొచ్చాం. ఇదిగోనండి ఇలాగా మేము అవన్నీ కూడా రెడీ చేసుకున్నాం సాయంత్రం కేక్ కట్ చేయడానికి. ఏంటంటే మా నాన్నగారికి ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ కూడా, అలాగే సత్సంగ్ సభ్యులు కూడానండి. ప్రతిరోజు కూడా సాయంత్రం 6:30 నుంచి 7:30 వరకు వీళ్ళు మెడిటేషన్ చేసుకుంటారు. మా నాన్నగారు సత్సంగ్ నడుపుతారండి. లక్షవారం ఆదివారం కూడా మా ఇంట్లో సత్సంగ్ జరుగుతుంది.
గురువు గారు 2 పూజలు ఇచ్చారండి మా నాన్నగారికి, అందు గురించి కండక్ట్ చేస్తున్నారు. అవన్నీ కూడా నేను ఆ సత్సంగ విషయాలు నేను వేరేసారి చూపిస్తానండి. ఇదిగోనండి దిబ్బరొట్టిని ఇలాగా రెడీ చేసాం అనమాట. దీపం కూడా వెలిగించడానికి ఈ విధంగా రెడీ చేసామండి. మార్నింగ్ కూడా మేము ఏంటంటే ఊదడం, ఆర్పడం అలాంటి కొవ్వొత్తులు వెలిగించడం అలాంటివి చేయలేదండి. సరదా కేక్ కట్ చేసాం అంతే. తర్వాత మా నాన్నగారు ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ కూడా ఏంటంటే సాయంత్రం పూట 7:30 to 8:30 వరకు మెడిటేషన్ చేసుకుంటారు. ఇది రూమ్ అండి, మా అమ్మగారి ఇంట్లో దేవుడి గది అండి ఇది. ఈ దేవుడి గదిలో ఇలాగా ఏర్పాటు చేసుకున్నారు. గురు పరంపర అండి. మా నాన్నగారులో ఎక్కడైతే పూజ చేసుకున్నారో ఆ గురువుల యొక్క పరంపర ఫోటో అండి. ఇదంతా కూడా నేను ఎలా జరుగుద్ది సత్సంగం అనేది ఇంకో వీడియోలో తప్పనిసరిగా చూపిస్తానండి. చాలా బాగా చేసుకుంటారు. అంటే మెడిటేషన్ అనేది మనకి అవసరం అండి. ప్రతిరోజు 6:30 to 7:30 చేసుకుంటారు. అలాగే ఆదివారం లక్షవారం సత్సంగం అంటే పాటలు అవి పాడుకుని కాసేపు అలా చేసుకుంటారండి. ఇలాగే గురువుగారు మాతాజీనండి వాళ్ళ గురువులు అనమాట. ఇలా చాలా సరదాగా ఉంటారండి. కాబట్టి వాళ్ళందరితో సాయంత్రం సెలబ్రేట్ చేసామండి. ఫ్యామిలీ మెంబర్స్ చిన్నాన్నలు అందరితో మార్నింగ్ ఏమో ఇంట్లో అన్నయ్య తమ్ముడు అందరూ కేక్ కట్ చేసుకుని కొంతమంది ఉండరని అలా చేసామండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్నాం అనమాట. అంటే దీపం వెలిగించి dibbarotti cut చేస్తారనమాట అండి వీళ్ళు. అసలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి.
అది తినిపించుకోవడం ఫస్ట్ బొబ్బట్టే.
బొబ్బట్లో ఎంత తినేస్తాం,
బొబ్బట్టు అంటే స్వీట్ అది.
కేకులు తినంగానే.
వదిలేండి వదిలేండి ఇంకోసారి
పర్లేదు పర్లేదు.
పళ్ళులు పెట్టారా?
జ్యోతి Jyothi
Claps కొట్టరా.
Happy Father's Day to all of you.
thank you అమ్మా,
Happy Father's Day to all.
thank you my daughter.
అందుకోండి అందుకో.
రామారావు చేయి పెట్టి ఏం అవ్వదు.
ఇది అందరూ పట్టుకుని dibbarotti cut చేయండి.
పండ
చేపట్టుకోండి అయ్యో.
అందరూ కొడితే బాబు మొత్తం కట్టాలి కేకులు.
కొట్టండి క్లాప్స్ పిల్లలు, కొట్టండి. Happy Father's Day to all.
Thank you my daughter, daughter and sons.
Okay.
పోయండి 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 సరే అది
దీన్ని చూసి అందరూ వెరైటీ నేర్చుకుంటారు. కాదు, ఎప్పుడో చూసి మొదలెడతారు అందరూ.
కాదు భువనేష్, నువ్వు మోక్ష అందరి నోట్లోనే కొంచెం కొంచెం పెట్టండి అమ్మా.
Dibbarotti చూసి నేర్చుకోవడం కాదు,
కాదు, నేను తీస్తాను.
ఈ విధంగా దీపం వెలిగించి dibbarotti cut చేసి తర్వాత అక్కడ స్వీట్ ముందు తినిపించుకోమని చెప్పామండి. వాళ్ళైతే ముందు దిబ్బరొట్టెలే, మా నాన్నగారు చూడండి కేక్ కింద కట్ చేసేసి దిబ్బరొట్టిని ముందు dibbarotti తినిపించేసుకుంటున్నారండి వాళ్ళు. నేనైతే అందరికీ కూడా ఇలాగా bobbattu స్వీట్ అందరికీ కూడా ఇలా తినిపించానండి. బాగుందండి. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నా ఏముందండి, ఆ కేకే కట్ చేసుకోవాలా, మనకు నచ్చింది ఏదైనా కట్ చేసుకోవచ్చు కదండి. కానీ దీపం వెలిగించుదామండి మన ట్రెడిషన్ ప్రకారం. ఈ విధంగా అందరికీ కూడా ఇలా తినిపించడం అయితే జరిగిందండి. మా మేనకోళ్ళు నేను కూడా ఇలా అందరికీ తినిపించాము. బాగుందా అండి మా ఐడియా? అలాగే అసలు వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. వీళ్ళందరూ చాలా సరదాగా ఉంటారండి. ఆ వీడియోలు మీకు ఎప్పుడైనా చూపిస్తాను. అంటే సత్సంగ సభ్యులండి వీళ్ళందరూ కూడా చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది ఇంకా రాలేదండి, అంటే లేడీస్ కూడా కొంతమంది ఉంటారు. మేము అప్పటికప్పుడు పెట్టుకున్నాం కదండి. వీళ్ళు మామూలుగా అయితే 6:30కి మీట్ అవుతారు ఆ రోజు సత్సంగం. మేము 5 గంటలకే వచ్చేయమన్నాం, మళ్ళీ మేము వెళ్ళిపోవాలని. ఈ విధంగా బాగా ఎంజాయ్ చేసామండి. తర్వాత వాళ్ళని ఒక క్వశ్చన్ అడిగానండి, వాళ్ళు ఎలా ఆన్సర్ చేశారో చూడండి.
ఒకే క్వశ్చన్.
మాకు రాదమ్మా చెప్పు.
మీకు తండ్రైన ఫస్ట్ డే, అది డేటు టైం గుర్తుందా? డేటు అలాగే సంవత్సరం.
నాకు గుర్తుందమ్మా.
మీరు తండ్రి అయిన డేటు సంవత్సరం చెప్పాలి, చెప్పాలి.
తండ్రి అయింది పుట్టినప్పుడా?
మీరు పుట్టినప్పుడు కాదు, మీ పిల్లలు పుట్టినప్పుడు.
అంటే మీకు ఫస్ట్ బిడ్డ పుట్టినప్పుడు.
అవునమ్మా, నాది ఆగస్టు 1987 ఆగస్టు 23వ తారీఖు.
వెరీ గుడ్ అంకుల్, అసలు సూపర్ అసలు.
సెకండ్ 19
17 2004.
ఓకే ఓకే, నాన్నగారు ఆలోచించుకోవాలి మరి.
73 ఆగస్టు 16.
ఓకే, వెరీ గుడ్, చెప్పాలి.
20 12 58.
20 12
58.
58 మీది కాదు అంకుల్, మీది కాదు.
మీ అబ్బాయి గణేష్ పుట్టినప్పుడు.
ఆగస్టు 1987.
ఓకే ఓకే.
తాతగారు గుర్తులేదు.
మాది రెండు గుర్తుందమ్మా. 1992.
నాన్నగారికి నువ్వు చెప్పు, అందించి నాన్నగారికి.
77, 77, 78.
78 చెప్పండి మీరు.
78.
September 18.
September 18.
మీరు చెప్పండి.
1984 తల్లి.
ఆడు ఆడు.
ఎవరో సుధీర్ పుట్టిన సంవత్సరం. 1984.
84.
84 నవంబర్ 21.
అది అందరికీ గుర్తుంది.
తండ్రి అయిన సంవత్సరం గుర్తు చేసుకున్నారు.
<laughs>
అలా చేసిన తర్వాత ప్లేట్స్లో అంటే మేము ఇక్కడ చూడండి ఎకో ఫ్రెండ్లీగా స్టీల్ ప్లేట్స్ వాడాము. ఈ ప్లేట్స్ ఏంటంటేనండి, నేను మా అపార్ట్మెంట్లో ఏవైనా వినాయక చవితి అప్పుడు వాడడానికి ఉంటాయని వినాయక చవితి అప్పుడు ఒక 7 డేస్ అలాగా అవి తెచ్చి గ్లాసులు అవి వాడుతున్నారని 2019లో కొన్నానండి ఇది. ఇవి ఏంటంటే వెనకాల కూడా ఆ రాయల్ పెవిలియన్ అపార్ట్మెంట్ అండి, ఆర్పిఎన్ రాయించాను. ఆ ప్లేట్లు గ్లాసులు కూడా నా దగ్గర ఉన్నాయండి. అండ్ ఇప్పుడంటే స్టీల్ బ్యాంక్ పెట్టాను కానీ అప్పుడే కొన్నానండి. తర్వాత మనకి ఏంటంటే ఇది కరోనా వచ్చేసిందండి. కరోనా రావడం వల్ల అసలు వినాయక చవితిలే చేయడం మానేసాం మా దాంట్లో. అలాగే ఎవరికైనా అవసరమైతే పట్టుకెళ్ళండి అని ఒక 80 ప్లేట్లు 80 గ్లాసులు కూడా అప్పుడే కొన్నానండి. అవి ఆ ప్లేట్లు గ్లాసులు తీసుకొచ్చి ఇలా పెట్టడానికి బాగుంటాయని. అందులో ఏంటంటేనండి bobbattu, అలాగే కేకు, సమోసా అండి. తర్వాత ఈ dibbarotti cut చేసి ముక్కల కింద పెట్టామండి. అసలు పెద్దోళ్ళందరికీ మీరు చెప్తే నమ్మరండి, ఆ దిబ్బరొట్టె మీదే ఉందండి అసలు అందరికీ. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అల్లం చట్నీని మజ్జిగలో కలిపి చట్నీ కింద కూడా వడ్డించామండి. అలాగ తర్వాత ఇలాగా మనం మజా ఇలా గ్లాసుల్లో పోసిచ్చాం. ఈ గ్లాసులు కూడా మనం తెచ్చినాయండి. మా అపార్ట్మెంట్ పేరు ఆర్పిఎన్ రాయించాను అనమాట అప్పట్లో. ఇప్పుడు ఈ విధంగా అన్నీ కూడా తీసుకొచ్చి ఈ విధంగా మేము సర్వ్ చేసామండి ఎకో ఫ్రెండ్లీగా. అంటే మనం ఆలోచిస్తే ఎలా అయినా చేయొచ్చండి ఈ విధంగాను. తర్వాత వీళ్ళు ఏమంటారంటే, నువ్వు అందరితో చెప్పు, దీపంతో వెలిగించి దిబ్బరొట్టెతో దీపం వెలిగించి సెలబ్రేట్ చేసుకోమని చెప్పి అందరికీ చెప్తున్నారు.
అలాగే చిన్నప్పుడు ఏమైపోయింది కేకులు ఎవరు తెలుసు?
ఇదిగో మీకు ఈరోజు పెట్టినట్లు ఏం నచ్చింది చెప్పండి అందరూ.
నాకు dibbarotti.
దెబ్బరొట్టేనా? దెబ్బరొట్టగా ఫస్ట్ మార్కా? మీకేంటి చెప్పండి?
అప్పటికప్పుడు అనుకుని వేసారేమో.
దెబ్బరొట్టే అవునా?
ఎవరికైనా దిబ్బారొట్టి.
ఓకే.
అప్పటికప్పుడు అనుకుని వేసారేమో ఇది.
అప్పటికప్పుడు అనుకుని వేసాము.
కేక్ అంటే రెడీమేడ్ తెచ్చేస్తున్నాం. దిబ్బరొట్టు కాల్చి మనం కాల్చలేక పెట్టలేక రెడీమేడ్ తెచ్చేసుకున్నాం.
అప్పుడప్పుడు అనుకుని వేసాం.
అవును,
మనకి ఇదే కావాలి.
వాళ్ళందరికీ కూడా ఆ dibbarotti అల్లం చట్నీ బాగా నచ్చిందండి. దిబ్బరొట్టెతో దీపం వెలిగించి చేసుకోమని నీ వీడియోలో అందరికీ చెప్పు ట్రెడిషనల్గా అని చెప్తున్నారండి. అంటే ఏముందండి, మనం తినేసి సరదాగా కట్ చేసుకున్నాం. అక్కడ వాళ్ళకి బొబ్బట్టు పెట్టినా కానీ వాళ్ళందరూ కూడా ముందు దిబ్బరొట్టెలే తినిపించుకుంటున్నారండి. అసలు ఎంత నచ్చిందో వాళ్ళకి. అలాగే మేము తర్వాత అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నామండి. మా నాన్నగారు వదిలేయండి అమ్మ నేను తర్వాత చేస్తా అన్నారు. అయినా కానీ తుడిచేసుకుందామని చేసేసుకున్నాం అనమాట. ఈ విధంగా మొత్తం తుడిచేసుకున్నామండి. అంటే మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలండి ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం అనేది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్లలో ఇలాగా కొన్ని స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు వాడి ఈ విధంగా వాడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.